అందరికీ నమస్కారం. నా పేరు సిరిగిరి సంగీత శ్రీకాంత్. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన పదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని. కాంగ్రెస్ పార్టీ మనకు ఎన్నో పథకాలను అందించింది. అందులో గృహజ్యోతి, సన్న బియ్యం, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలను మనకు అందించింది. ఎన్నడూ లేని, ఏ ప్రభుత్వం చేయని రాజన్న గుడి డెవలప్మెంట్ కూడా ఎన్నో వేల కోట్లు మనకు అందించింది ప్రభుత్వం. అలాగే ఆధీనం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి మనం ఈసారి ఖచ్చితంగా భారీ మెజారిటీతో అన్ని వార్డులలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలని కోరుకుంటున్నాను. నేను అభివృద్ధి లక్ష్యంగా, పదవ వార్డు అభివృద్ధియే లక్ష్యంగా ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా మేము మీ సమస్యను మా సమస్యగా భావిస్తూ సిరిగిరి శ్రీకాంత్ గారు గత నాలుగైదు సంవత్సరాల నుండి ఎన్నో సంక్షేమ పథ ఎన్నో ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నో పథకాలకు అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులను అందించడం కానీ, ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఇంటికి పోయి మరీ తెలుసుకొని వాళ్ళకు అన్ని రకాలుగా వసతులు సమకూర్చి, ఆయనకు సంబంధం లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా తన ఇంటి మనిషిగా భావిస్తూ ఎంతో మందికి సహకారం అందించారు. మేము ఇప్పుడు ఓట్ల మేము ఇంటింటికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా ఆదరిస్తున్నారు. ఏమంటున్నారంటే, మీరు అసలు రాకున్నా సరే మాకు ఆ నమ్మకం ఉంది మీ మీద, మేము ఖచ్చితంగా మిమ్మల్ని సరి భారీ మెజారిటీతో గెలుస్తున్నాను, మాకు ఒక అవకాశం ఇవ్వండి.